Hi friends, welcome back to my channel. ఈరోజు పాతకాలం పద్ధతిలో ఎండి రొయ్యలు గుడ్లు కూర అయితే చేయబోతున్నాము. చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. పల్లెటూరు పద్ధతిలో ఎలా తయారు చేయాలో చూసే ముందు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే మనము వీడియోలోకి వెళ్దాము. ముందుగా బాయిల్ చేసిన ఎగ్స్ని తీసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, టమోటాలు, అలాగే కొంచెం ఎండి రొయ్యలండి ఒక కప్పుతో తీసుకున్నాను నేను క్లీన్ చేసుకొని. ఇప్పుడైతే మరి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. ముందుగా అయితే స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఎందుకంటే గుడ్లు అలాగే ఎండు రొయ్యలు కూడా వేపి పక్కన పెట్టేసుకోవాలి. అలా వేపడం వల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట కర్రీకి. ఇప్పుడు మనం దీనిలో కొంచెం చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని ముందుగా అయితే గుడ్లుని వేపుకుందామండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు గుడ్లు వేపుకున్నట్లయితే బాగుంటుందన్నమాట. ముక్కలైపోకుండా కూడా ఉంటాయి. కొంచెం కలర్ వచ్చే వరకు వేగితే సరిపోతాయి. చూశారు కదా, ఇలా వేగిన తర్వాత మరీ ఎక్కువ వేపేశారనుకోండి సాగుతాయండి, ఎగ్స్ బాగోవు. ఇవి పక్కకు తీసేసి ఇప్పుడైతే రొయ్యలు కూడా ఇందులోనే వేసేసుకొని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రొయ్యల్ని కూడా బాగా వేపుకొని పక్కకు తీసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే పల్లెటూరుల్లో చాలా వరకు అయితే చేస్తూ ఉంటారనమాట. మా సైడు చాలా బాగుంటుంది. అమ్మమ్మ అయితే చేసేదండి ఇలాగే కూర. ఏగిపోయాయి కదా, పక్కకైతే తీసి ఉంచేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో మరో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు వేసి వేపుకోవాలి కాబట్టి కూర ప్రిపేర్ చేసుకుందాం కదా. ఇప్పుడు దానికోసం అయితే 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు కూడా వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అన్నంలో కలుపుకొని తింటే మామూలుగా ఉండదనమాట, అంత టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ. పచ్చిమిరపకాయలు కూడా సన్నగా ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకొని ఈనుల్లాగా ముక్క చేసుకొని వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకొని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేపుకోవాలండి. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత టమోటాలు మనము కట్ చేసి ఉంచుకున్నాం కదా, అవి కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసి 2 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. ఎందుకంటే టమోటాలు అన్నమాట మెత్తగా మగ్గుతాయి మనం సాల్ట్ వేయడం వలన.
అన్నంలో కలుపుకొని తిన్నామంటే వేడి వేడి అన్నంలోన కొంచెం కూర కలుపుకొని తింటే మొత్తం ప్లేట్ మొత్తం తినేస్తామండి. కర్రీ కొంచెం కర్రీతో ప్లేటుడు అన్నం అయితే తినేస్తాము, అంత బాగుంటుంది అనమాట టేస్టు. ఆ స్మెల్కే మనము అన్నం తినేస్తామండి, ఎంత తింటామో మనకే తెలియకుండా తినేస్తాము. చూశారు కదా, ఇక్కడ నేను 2 నిమిషాల తర్వాత తీసాను. ఈ టమోటా ముక్కలు మెత్తగా మగ్గుతాయి అన్నమాట. ఇలా స్మాష్ చేసుకోవాలి గరిటతో. ఇప్పుడు దీనిలో మనము కారం అవన్నీ కూడా యాడ్ చేసుకుందాము. మనం తినేదాన్ని బట్టి కారం చూసుకొని అయితే వేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి. నేను ఇక్కడ సరిపోయినంతగా కారం వేసుకుంటున్నాను. మరి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి ఈ ఎగ్గు అలాగే రొయ్యల కూర. దీనిలో పావు టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకున్నాము. ఇప్పుడు దీనిలో గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలండి. మనం వండేటప్పుడే మంచి వాసన వస్తుందన్నమాట. ఇంకా వాసన అంటే మామూలుగా ఉండదు, ఇంట్లో మొత్తం అదే వాసన, అంత బాగుంటుంది కూర కూడా. వండేటప్పుడే తినేయాలనిపిస్తుందండి టేస్ట్ అయితే. ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ కూడా వేసుకున్నాను. గరం మసాలా పౌడర్ లేకపోతే చికెన్ మసాలా ఉంటుంది కదా, ఆచి చికెన్ మసాలా, అది వేసుకున్న మంచి టేస్ట్ ఉంటుంది కూర అయితే. ఒకసారి ఇలా కలుపుకొని మనము తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలండి. మొత్తం ముక్కలన్నీ ఇలా స్మాష్ చేసిన తర్వాత జ్యూసు మనకి ఎంత కావాలో అంతవరకే వాటర్ అయితే వేసుకోవాలి. మరీ ఎక్కువ గ్రేవీ ఉంచుకుంటే బాగోదండి, కొద్దిగా గ్రేవీతో మనము ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే వాటర్ వేసుకున్నాం కదా, మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుందాము. చూసారు కదా, ఇలా ఉడికేటప్పుడు మనము ఎగ్స్ రొయ్యల్ని ఇందులో వేసుకుందామండి. చక్కగా దగ్గరగా అయినంత వరకు ఉడికించుకుంటే కూర రెడీ అయిపోయినట్టే. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. మనం వేపుకున్న గుడ్లుని అలాగే ఎండి రొయ్యలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి మరో 3-4 నిమిషాల పాటు కనుక ఉడికించుకుంటే రొయ్యలు చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. కర్రీ రెడీ అయిపోయినట్టే. వేడి వేడి ప్లేటు అన్నం పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పనిసరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్, మిస్ అయితే అవ్వకండి. ఈ కర్రీ చాలా బాగుందన్నమాట. ఎందుకు ఎక్కువ మదుపేమీ పెట్టనవసరం లేదు, తక్కువ ఖర్చుతో చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching. Bye bye.